హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Telugu Mercury 1. మన ఛానల్లో education and jobs complete information అనేది ఉంటుంది. మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు టాపిక్ ఏంటో చూద్దాం. ఈ వీడియోలో ఆచార్య ఎన్ జి రంగ యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి 4 రకాలైనటువంటి జాబ్స్ గురించి ఎంటైర్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందామండి. ఒక్కొక్కటిగా complete details step by step క్లియర్గా తెలుసుకుందామండి. సో ఈ లింక్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క సైట్కి రావడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్స్ ఏంటనేవి మనం చూద్దామండి ఒక్కొక్కటిగా. మొదటిగా మనం చూసుకున్నట్లయితే అండి, ఫస్ట్ది చూడండి, ఇక్కడ Acharya NG Ranga university regional agriculture research station LAM from Guntur. Okay, central of AP sensor and smart application research and agriculture notification. ఇప్పుడు చెప్పబోయేటటువంటి 4 రకాలైనటువంటి జాబ్స్ కూడాను ఆన్లైన్ గూగుల్ మీట్ ఇంటర్వ్యూ ఉంటుందండి. ఓకే, మొత్తం వాటి యొక్క ఐడి కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఈ 4 జాబ్స్ కూడాను గూగుల్ మీట్ ద్వారానే మీకు ఇంటర్వ్యూ చేస్తారండి. సో ఇక మనం వివరాల్లోకి వెళ్ళినైతే నేమ్ ఆఫ్ the post వచ్చేటప్పటికి యంగ్ ప్రొఫెషనల్ టు అగ్రికల్చర్ అండి. 1 పోస్ట్ ఉంది. అప్ టు 2021 వరకు ఉంటుంది. Maybe extended up to August 2021 వరకు ఉంటుందండి. మీ యొక్క పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ బట్టి ఆధారపడి ఉంటుందండి. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, based on the need and performance. ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే MSc crop and psychology, entomology, soil science, anatomy with basic degree in BSc agriculture of 4 years duration. So MSc చేసిన వాళ్ళనే చేయొచ్చు, అప్లై చేయొచ్చు. లేదంటే with basic degree in BSc 4 years of agriculture, 4 years agriculture ఉంటుందండి డిగ్రీ. ఆ 4 years degree ఎవరైతే చేశారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉందండి. అలాగే శాలరీ విషయానికి వస్తే 25,000 అనేది కన్సాలిడేటెడ్ పే ఇస్తారండి. ఇక డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ చూస్తే మనం 27th ఉంటుందండి, అక్టోబర్ 11 గంటలకు ఉంటుందని మెన్షన్ చేశారు. వెన్యూ వచ్చేసి RARS lab. Location of the working as per the experiment need of the project. So experiments చేస్తారు కదండి, ఆ ప్రాజెక్ట్ యొక్క నీడ్ ఎక్కడ లొకేషన్ ఉంటే అక్కడ మీరు వర్క్ చేయాల్సినటువంటి ఉంటుందండి. The eligibility candidates are request to the attend for online Google Meet walk in interview 27th క్లియర్గా మెన్షన్ చేశారండి. అలాగే దానికంటే ముందుగా మీరు చేయాల్సినటువంటి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడాను వాళ్ళు ఇచ్చినటువంటి మెయిల్ ఐడికి మీరు పంపిస్తే సరిపోతుందండి. 24th లోపు సాయంత్రం 5 లోపు మీరు పంపిస్తే సరిపోతుంది. ఏంటేంటి పంపించాలని చూస్తున్నట్లయితే Biodata, sign biodata form, passport size photograph and original certificate in support of educational qualifications and other certificates పంపించాల్సి ఉంటుందండి. The candidate with required qualifications will be informed about the Google Meet link IDs. So ఎవరైతే క్వాలిఫై క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. గూగుల్ మీట్ యొక్క లింక్ ఐడి అనేది మీకు మెయిల్ చేయడం జరుగుతుందండి. ఓకే, క్లియర్ కదండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దామండి. Second one young professional electronics communication engineering అండి. అది అగ్రికల్చర్, ఇది electronic and communication engineering. 1 post ఉందండి. అప్ టు మార్చ్ 21 సేమ్ మొదట చెప్పిన మాదిరిగానే ఇక్కడ కూడాను ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది 2021 వరకు మీ యొక్క పర్ఫార్మెన్స్ మీద. ఇక క్వాలిఫికేషన్ వస్తే BTech electronics and communication engineering ఎవరైతే చేశారో with exposure to the drones and sensor వాటిలో ఎక్స్పీరియన్స్ వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఎవరైతే చేశారో వాళ్ళకి దీనికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉందండి. ఏజ్ విషయానికి వస్తే 35 ఇయర్స్ వరకు ఉందండి మెన్స్కి, అదే విమెన్స్కి అయితే 40 ఇయర్స్ వరకు కూడా ఉందండి. ఇక శాలరీ విషయానికి వస్తే 25,000 కన్సాలిడేట్ ఉంటుందండి. ఈ డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేది 27th 11 AMకి. లొకేషన్ అనేది RARS as per the project needs అక్కడ లొకేషన్స్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు. ఈ మెయిల్ ఐడికి మీ యొక్క passport size photograph, signed biodata, అలాగే ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మీరు మెయిల్కి పంపించాల్సి ఉంటుందండి. మీ యొక్క మెయిల్కి గూగుల్ మీట్ యొక్క ఐడి అనేది పంపించడం జరుగుతుందండి. వాళ్ళు the candidate with required qualifications ఎవరైతే మీట్ అయ్యారో వాళ్ళకి పంపించడం జరుగుతుందండి. సో మరొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని మీరు చూసిన తరువాత ఎండ్ చేసే ముందు, వీడియోని చూసి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. అలాగే స్కాలర్షిప్కి సంబంధించింది, జాబ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఉంటాయండి. మన ఛానల్లో యూజ్ఫుల్ కానటువంటి వీడియో ఒక్కటి కూడా ఉండదండి. మీరు గమనించినట్లయితే ప్రతిదీ కూడా యూజ్ఫుల్ వీడియో అండి. అలాగే ఒక చిన్న సపోర్ట్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి అలాగే కామెంట్ ద్వారా మీరు తెలియజేసినట్లయితే మరింత సపోర్టివ్గా ఉంటుంది. మరించి ఇంకా హెల్ప్ఫుల్ వీడియోస్ అన్నీ కూడాను నేను చేయడం జరుగుతుంది. ఇక మూడవ నోటిఫికేషన్ చూస్తున్నట్లయితే మూడవ జాబు డ్రోన్ పైలట్ అండి. 1 ఉంది. ఇదేంటంటే 1 పోస్టులు ఉన్నాయి ఇలాంటివి చెప్తున్నారు నోటిఫికేషన్ అంటే, ఆ ఒక్క పోస్ట్ అనేది మీకు ఎందుకు రాకూడదు, మీకోసం అది డిజైన్ చేయబడి ఉండదు. ఆ విధంగా పాజిటివ్ థింక్లో ఆలోచించాలి. ఆ ఒక్క పోస్ట్ ఉన్నదని చెప్పేసి చాలామంది డ్రాప్ అవుతూ ఉంటారు. సో క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి డ్రాప్ అవ్వద్దండి. డెఫినెట్గా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా అప్లై చేయండి. సో రావటం రాకపోవటం అనేది ఫస్ట్ మనం ప్రయత్నం చేయాలి. ఇక మనం క్వాలిఫికేషన్ విషయాన్ని చూస్తే 1 post ఉంది. సేమ్ ఇది కూడాను 2020 వరకు ఉంది, ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది ఆగస్టు 2020 వరకు. Qualification 10th qualification, English medium with DGCA approved in drone pilot course certificate, 18 years of age. So drone certificate ఎవరైతే చేస్తున్నారో 10th class మరియు ఆ యొక్క సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. 35 ఇయర్స్ వరకు ఏజ్ ఇచ్చారు, 40 ఇయర్స్ వరకు ఉమెన్స్కి ఇచ్చారండి. 20,000 కన్సాలిడేటెడ్ పే. 27న 11 గంటలకు మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. లొకేషన్ వచ్చి RARS as per the experiment need of the project work చేసే లొకేషన్ అనేది. ఇక మీరు మీ యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కూడాను signed biodata, passport size photograph ఈ యొక్క మెయిల్ ఐడికి పంపించాలి. 24thలో పంపించాలి, సాయంత్రం 5 లోపు. వాళ్ళు గూగుల్ మీట్ యొక్క లింక్ ఐడి అనేది మీకు క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉన్నాయో ఆయా క్యాండిడేట్స్కి పంపించడం జరుగుతుందండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, మరొకసారి చెప్తున్నాను. The eligible candidate are request to attend for online Google Meet interview on 27th. Clear, అర్థమైంది కదండి. నెక్స్ట్ వన్ చూసుకుంటే JACT cum data entry operator 1 post ఉందండి. సేమ్ డ్యూరేషన్ ఇది కూడా మార్చ్ 21 ఎక్స్టెండ్ ఆగస్ట్ వరకు చేయొచ్చు, 2021 వరకు, based on your performance. Qualification చూస్తే any degree with data entry experience, accounting procedures. Age విషయానికి వస్తే 35 ఇయర్స్ మెన్కి, 40 ఇయర్స్ విమెన్కి. శాలరీ విషయానికి వస్తే 15,000 consolidated plus GST, IT, EPF, ESI plus SC extra అని చెప్పేసి అన్నారు. ఈ యొక్క డేటా ఎంట్రీకి మాత్రమే ఇక్కడ ఈ ఫెసిలిటీస్ ఇచ్చారండి. ఎందుకంటే 15,000 శాలరీ ఇస్తున్నారు కదా, అందుకనేసి ఆ ఫెసిలిటీస్ వీళ్ళ ఒక్కరికి మాత్రమే ఇచ్చారండి. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ 27th అంటే వెన్యూ వచ్చేసి RARS lab, location of working as per the experiment of the need of the project అండి. 27th interview ఉంటుంది, గూగుల్ మీట్ ద్వారా ఇంటర్వ్యూ ఉంటుందండి. అలాగే ఈ యొక్క మెయిల్ ఐడికి మీ యొక్క documents, signed passport size photograph, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ 25th 5 లోపు పంపించాలి. సో వాళ్ళు క్వాలిఫికేషన్స్ ఉన్నట్టు క్యాండిడేట్స్కి గూగుల్ మీట్ యొక్క ఐడిని అనేది పంపించడం జరుగుతుందండి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ సూపర్వైజర్ అంటే 1 ఉంది. సేమ్ ఇది కూడాను మార్చ్ 2020 వరకు, ఎక్స్టెన్షన్ ఆగస్ట్ వరకు చేసే అవకాశం ఉందని మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే 10th class with 2 years experience in agriculture research system or diploma in agriculture horticulture చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మెన్స్కి అయితే 35 ఇయర్స్, ఉమెన్స్కి అయితే 40 ఇయర్స్ వరకు ఏజ్ ఇచ్చారు. శాలరీ విషయానికి వస్తే 10,000 plus GST, IT, EPF, ESI and SC extra per month on contract basis. Okay, date of interview 27th 11 గంటలకి, venue RARS, working location Experiment need of the project అండి. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి గూగుల్ మీట్ ద్వారా ఇంటర్వ్యూ ఉంటుందండి. 27th interview ఉంటుందండి. ఈ యొక్క మెయిల్ ఐడికి మీరు పంపించాలి 24వ తేదీ 5 గంటల లోపు. సో మీ యొక్క signed biodata, passport size photograph, original certificates ఇవన్నీ కూడా పంపించాలి. సో ఎవరికైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళకి ఈమెయిల్ చేయడం జరుగుతుంది. గూగుల్ మీట్ లింక్ ఐడిఎస్ అనేది పంపించడం జరుగుతుందండి. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే తప్పకుండా మనకి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.